ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అప్పుడాయన మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహము పుట్టనేలా. లూకా సువార్త 24వ అధ్యాయము 38వ వచనం. ప్రియులారా, వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు ఒక్క నిమిషము మనమందరము తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన పవిత్రమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన జనవరి మాసమంతా నీ కృపగల రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు. ఎన్నో ఇబ్బందులు, అనారోగ్యాలు, ప్రమాదాలు మా చుట్టూ ఉన్నప్పటికీ నీవు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ నూతన మాసమును చూడగలిగే భాగ్యాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ప్రభువా, నేడు మేము అడుగు పెడుతున్న ఈ ఫిబ్రవరి మాసమును నీ హస్తాలకు అప్పగిస్తున్నాం. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. క్రొత్త మాసములో మేము చేసే ప్రతి పనిలోనూ, వెళ్ళే ప్రతి ప్రయాణములోనూ నీవు మాకు ముందుండి నడువమని వేడుకుంటున్నాం. నీ జ్ఞానాన్ని ప్రసాదించండి. ఏ నిర్ణయాలు తీసుకున్నా నీ చిత్తానుసారముగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. మా కుటుంబాలను, మా పిల్లలను, మా పనులను నీ ఆశీర్వాదాలతో నింపండి. సందేహాలను తొలగించండి. ఈ మాసములో మాకెదురయ్యే సవాళ్లను చూసి మేము కలవరపడకుండా నీ వాగ్దానాలను స్మరించుకుంటూ ధైర్యంగా ముందుకు సాగే కృపను దయచేయండి. అయ్యా, వాక్యాన్ని అందిస్తున్న నీ దాసుడనైన నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని మా విన్నపాలను ఆలకించి ఈ నెలంతా నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లజేస్తావని నమ్ముతూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి సజీవులనుగా ఈ ఫిబ్రవరి మాసములోనికి ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మనము ధ్యానించుకోబోయే దేవుని వాక్యము మన ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద శత్రువుల గురించి మాట్లాడుతుంది. అవే కలవరము మరియు సందేహము. లూకా సువార్త 24వ అధ్యాయము 38వ వచనములో ప్రభు అడుగుతున్న ప్రశ్న ఇది: మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా అని. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత శిష్యులు గదిలో భయముతో నిరాశతో గడుపుతున్నారు. వారి కళ్ళ ముందే అద్భుతాలు చేసిన గురువు లేడన్న బాధ, రేపేమవుతుందో అన్న ఆందోళన వారిని చుట్టుముట్టాయి. సరిగ్గా వారు భయపడుతున్న ఆ సమయంలోనే యేసు క్రీస్తు ప్రభువారు వారి మధ్య నిలిచాడు. మనము ఒంటరిగా ఉన్నామని, మన సమస్యకు పరిష్కారం లేదని మనం అనుకున్నప్పుడు ఆయన మన పక్కనే ఉంటాడు. ఆయన ఎలా ఉన్నావు అని అడగలేదు, కానీ నేరుగా మన హృదయాన్ని తాకుతూ ఎందుకు కలవరపడుతున్నావని అడుగుతున్నారు. అంటే ఆయన మన హృదయ స్థితిని ఎరిగిన దేవుడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఉద్యోగము గురించి, ఆరోగ్యము గురించి లేదా కుటుంబ సమస్యల గురించి అనేక కలవరాలు ఉండొచ్చు. కానీ మరణాన్ని గెలిచిన యేసు క్రీస్తు ఈరోజు నీతో నాతో అంటున్నమాట, శాంతి మీకు కలుగునుగా. కాని మన హృదయాల్లో దేవుని వాగ్దానం ఉన్నప్పుడు అక్కడ సందేహానికి చోటు ఉండకూడదు. ప్రియులారా, ఈరోజు మనము చూస్తూ ఉంటే అనేకమైనటువంటి పరిస్థితుల మధ్య సంవత్సరములు దొర్లుతున్న, దినాలు పొట్టు వల్ల ఎగిరిపోతూ ఉన్న జీవితంలో కలిగేటటువంటి ఒడిదుడుకులను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి కలువరపడేటటువంటి సన్నివేశాలు అనేకము మనకు తటస్థిస్తూనే ఉన్నాయి. అయితే ప్రభు అంటున్నారు, మీరెందుకు కలవరపడుచున్నారు? నిజానికి ఈ మాట చెప్పకముందే ప్రభు శిష్యులతో ముందే మాట్లాడారు, మీ హృదయములను కలవరపడనీయకండి అని. ప్రభు, మీరు కలవరపడేటటువంటి పరిస్థితులు వస్తాయి, ఎందుకంటే లోకము అటువంటిది. కలవరపరచడానికి, బలహీనపరచడానికి, భయాన్ని పెంపొందించడానికి, భయాందోళనకు గురి చేయడానికి, కృంగదీయడానికి ఎప్పుడు సిద్ధముగా ఉంటుంది. అందుకే మీ హృదయాలను కలువరపడకుండా జాగ్రత్తగా నిబ్బరంగా ఉండనివ్వండి. శిష్యులకు ఆనాడు అర్థము కాలేదు. ఒకానొక రోజు తటస్థించింది. కలువర పడేటటువంటి పరిస్థితి ఇలా ఉంటుందా అన్న సంగతి వారికప్పుడు అర్థమైంది. ఇంతకి ఏమి జరిగింది అక్కడ అని మనము ఆలోచించినట్లయితే ప్రభు వారి కళ్ళ ఎదుటే సిలువ వేయబడ్డారు, మరణించాడు, సమాధిలో పెట్టబడ్డాడు. మూడవ దినమున ఆయన మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడయ్యాడు. ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నప్పటికీ, ఆయన చెప్పింది చెప్పినట్లుగా నెరవేర్చబడుతున్నప్పటికీ శిష్యులందరూ భయాందోళనతో ఉన్నారు. మా బోధకుడు, మా నాయకుడినే జనులు క్రూరమైనటువంటి తీర్పు చేత ఆయనను హింసించి బాధపెట్టి నిందలు వేసి అవమానించి సిలువ మ్రానుకు ఆయనను వ్రేలాడదీశారు, ఆయనను మరణమునకు అప్పగించారు. మనము ఏ పాటివారమని, మరియు ఆయన సమాధి ఉన్నప్పటికీ ఆ సమాధిలో ఆయన దేహము కూడా లేదు అని వీటన్నిటి గురించి ఆందోళనలో ఉన్నారు. మరో ప్రక్క రేపటి దినము ఎలా ఎదుర్కోవాలి, సంవత్సరము మారింది, మాసము మారింది, ఎలా ఎదుర్కోవాలి, దినములు గడుస్తూ ఉన్నప్పటికీ జీవితంలో మాత్రము మార్పు రావట్లేదే, పరిస్థితులలో మార్పు రావట్లేదే అని కలవరములో ఉన్నారు. ప్రియులారా, ప్రభు అంటారు, మీరెందుకు కలవరపడుచున్నారు? ఒకానొక సందర్భంలో ఒక మాట నేను విన్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అని వారిని విష్ చేసినప్పుడు సంవత్సరము మారింది, అంతేగాని మా బ్రతుకులు మారలేదుగా, మా పరిస్థితులు మారలేదుగా, మా స్థితిగతులు మారలేదుగా, మా అప్పుల సమస్యలు మారలేదుగా, మా ఆర్థిక ఇబ్బందులు మారలేదుగా, మా ఆరోగ్య సమస్యలు మారలేదుగా, మా కుటుంబ వ్యవస్థ మారలేదుగా అని వారు సమాధానమివ్వడము ఆలోచనాత్మకంగా బాధాకరముగా అనిపించింది. అవును ప్రియులారా, సంవత్సరము మారడములో ఏమీ విషయం లేదు, దినాలు మారడములో ఏమీ విషయం లేదు, కానీ బ్రతుకులు మారడములోనే విషయమంతా ఉంది. అందుకే ప్రభు అంటున్నారు, మీరు మీ హృదయాన్ని నిబ్బరముగా ఉంచుకోండి, కలువరానికి అప్పగించకండి, నా యందు విశ్వాసముంచండి. నేను మరణాన్ని ఏ విధముగా జయించానో, నేను లోకాన్ని ఏ విధముగా జయించానో, నేను పవిత్రముగా ఈ లోకములో ఎలా జీవించానో, నేను ప్రేమతో ఎలా మసలుకున్నానో, క్షమాగుణముతో నేను ఎలా జీవించానో, మాదిరికరమైనటువంటి జీవితముతో వెలుగును ఎలాగు ప్రజ్వలింపచేశానో నన్ను చూడండి, నా యందు విశ్వాసముంచండి. నేనెట్టి విధముగా జీవించానో, నేనెట్టి విధముగా అద్భుతాలు చేయగలిగాను, నా యందు విశ్వాసముంచిన వారు నా వల్లే చేస్తారు, మరియు నాకంటే గొప్ప వాటిని కూడా చేయగలుగుతారు. కేవలము నా యందు విశ్వాసముంచుట చేత మీరు ఆ శక్తిని ఎందుకు మర్చిపోతున్నారు, కలువరపడుతున్నారు? నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మను మీకు వరముగా ఇచ్చాను అన్న సంగతి మీరు మర్చిపోయారా? నేను మరణపు ముళ్ళును విరిచి పునరుత్థానపు శక్తితో మీ కుడి పార్వశమున నిలిచి ఉన్నాను అన్న సంగతి మర్చిపోయారా? నా అరచేతుల్లో మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాను అన్న సంగతి మర్చిపోయారా? మీరు స్వస్థత పొంది ఆరోగ్యవంతముగా ఉండాలి, మీరు సంతోషముగా ఉండాలి. అవి నా రుధిరమును, నిర్దోష రుధిరమును, పవిత్రమైనటువంటి రక్తమును చిందించాను అన్న సంగతి మర్చిపోయారా?
మీ పాప క్షమాపణ కొరకు నేను సిలువలో మరణమయ్యాను అన్న సంగతి మర్చిపోయారా? మీ దోష శిక్షకు శాప విమోచన విముక్తి కలిగించి మోక్షమును చేర్చడానికి నేను పరిహారార్థ బలిగా అర్పణగా నేను మార్చబడ్డాను అన్న సంగతి మర్చిపోయారా? నా యందు విశ్వాసముంచిన వారు, నా కొరకు కనిపెట్టుకున్న వారిని నేనెప్పటికీ సిగ్గుపరచను అన్న సంగతి మర్చిపోయారా అని ప్రభు అడుగుతున్నారు. మీరెందుకు కలవరపడుతున్నారు? కలువరము నుండి తప్పించగలిగిన వాడను నేనే అని ఆనాడు శిష్యులు సముద్రము మీద వెళుతూ ఉంటే, గొప్ప అలలకు తుఫానుకు ఓడ కొట్టుమిట్టాడుతూ ఉంటే వారందరూ కలవరపడిపోయి, మేము నశించిపోతున్నాము ప్రభువా, మీకు చింత లేదా అని అడిగారు. ప్రియులారా, ప్రభు అన్నారు, అల్ప విశ్వాసులారా, నా యందు మీరింకా విశ్వాసముంచలేదా? మీకు విశ్వాసముంది, కానీ ఆ విశ్వాసము కొంచెము మట్టుకే ఉంది. అల్పమైనటువంటి విశ్వాసముతో మీరున్నారు, కానీ నా యందు విశ్వాసముంచితే మీ విశ్వాసము పటిష్టముగా ఉంటుంది. నా పక్కనే ఉంటూ నేను చేసిన అద్భుతములను మీరు చూస్తూ, నేనిచ్చిన వాక్యాన్ని చదువుతూ, నా దర్శనాల చేత మీరు బలపడుతూ, నా వాక్కుల చేత ఉపదేశము చేత జీవింపచేయబడుతూ, నా మాటల చేత ధైర్యమును పొందుకుంటూ ఉండగా మీరెందుకు విశ్వాసములో దిగజారుతున్నారు? అల్ప విశ్వాసానికి ఎందుకు అవకాశమిస్తున్నారు? మీరు విశ్వాసము ఉంచండి. మీరు విశ్వసించకపోవుట చేత మీకు కలువరము కలుగుతుంది అని ఆనాడు వారికి కలిగినటువంటి కలువరాలను తొలగించడానికి ప్రభు గాలిని, తుఫానును, సముద్రమును గద్దించాడు. ప్రియులారా, ఆ ఒక్క మాటకి ఎగిసి పడుతున్నటువంటి అలలు, వేగముగా వీస్తున్నటువంటి తుఫాను గాలి, వాతావరణ పరిస్థితులన్నీ నిర్మూలమైపోయాయి. ఈ అత్యధిక శక్తి నా మట్టుకే కాదు గాని నా యందు విశ్వాసముంచిన మీకును ఆ అభిషేకమును ఇస్తున్నానని శిష్యులకు ఆయన ఆనాడు తెలియజేశాడు అన్న సంగతి వారు మర్చిపోయారు. ఆయన వారిని ప్రేమిస్తూ సూటిగా చెప్తున్నారు, మీ హృదయాలను కలువరపడనివ్వకండి. మీరు నన్ను విడిచిపోతారు, కానీ జాగ్రత్తగా ఉండండి. మీరు నా మాటలను జ్ఞాపకము చేసుకోండి. నేను ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాను, సదాకాలము మీతోనే ఉంటాను అని ప్రభు శిష్యులను బలపరిచిన మాటలన్నీ మీరు మర్చిపోయి ప్రభు మరణించి పునరుద్ధానుడైన తర్వాత మీరేమి చేయాలో అర్థము కాక జనులకు, శాస్త్రులకు, పరిసయ్యులకు, యాజకులకు, సద్దూకయ్యులకు భయపడి మేమే విధముగా సువార్త ప్రకటన చేయాలి, రాజ్యవ్యాప్తి చేయాలి, ఆయన సాక్షులుగా జీవించాలి, ఎలాగా మేము వెలగాలి అనేటటువంటి భయాందోళనలో దిక్కుతోచని స్థితిలో కలవరపడుతూ ఉన్నారు. నా పేరు పెట్టబడినటువంటి నా ప్రియ జనాంగమా, మీరెందుకు కలవరపడుతున్నారు? నేను ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాను అన్న సంగతి మీరెందుకు మరిచిపోతున్నారు? మీరు ధైర్యముగా నేను చెప్పినటువంటి వాక్కులను బుద్ధిగంతము వరకు ప్రకటించండి, నాకు సాక్షులుగా మీరుండండి, నేనిస్తాను అని చెప్పి వాగ్దానము చేసినటువంటి పరిశుద్ధాత్మను మీరు పొందుకోండి. అప్పుడు మీరు కలువరాలన్నిటి నుండి విడుదల పొందుతారు అని ప్రభు సెలవిచ్చినట్టుగా మనము లేఖన భాగంలో చదవగలము. శిష్యులకు ఆ మాటే ప్రభు చెప్పారు. నేనిస్తానని చెప్పి వాగ్దానము చేసినటువంటి పరిశుద్ధాత్మ కొరకు మీరు ప్రార్థన చేయుడి, అప్పటి వరకు మీరెక్కడికి వెళ్ళొద్దు అని వారితో చెప్పగా వారు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేయగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ప్రియులారా, నాటి నుండి వారు వారి జీవితపు తుది శ్వాస వరకు కూడా ధైర్యముగా మరణమైన, జీవమైన, వస్త్రహీనత అయిన, ఉపద్రవమైన, కరువైన, ఖడ్గమైన, శిరచ్ఛేదనమైన, శిలువ మరణమైన సమస్తానికి వారికి వారు ధైర్యముగా అప్పగించుకొని క్రీస్తు కొరకు రోషముగా జీవించారు. క్రీస్తు రాజ్యవ్యాప్తి కొరకు వారు ప్రకాశించారు. మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించారు. అదే మాట ప్రభు సెలవిస్తున్నారు. మీరు పరిశుద్ధాత్మను పొందుకొనిన ఎడల కలవరాల నుండి విడుదల పొందుతారు. మీరు కలవరాలతో భయాందోళనతో ఉన్నారు అంటే మీరింకా పరిశుద్ధాత్మను పొందుకోలేదని, అందుకే మీరు పరిశుద్ధాత్మను పొందుకోండి అని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన పేరు ఆదరణకర్త. కలవరాల నుండి తప్పించి మన వెన్ను తట్టి ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, ఉజ్జీవింపచేసేవాడు, గమ్యానికి చేర్చేవాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు వారి కలవరాలను చూసి మౌనముగా నిలిచి ఉండలేదు. కానీ వారిని ధైర్యపరచడానికి పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు కూడా వారు స్థిరముగా నిలబడటలేదని ఆయన చూసి వారి మీద కలవరపడి వారిని ప్రేమించి వారి మధ్యకు ఆయనే దిగివచ్చారు. మీరు కలవరపడుతున్నటువంటి మీ యొద్దకు ప్రభు వాక్కు ఈ దినము, ఈ సమయము ఈ విధముగా మీకు వినపడుతుంది. కలవరపడకండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కలువరపడుతున్నటువంటి మీ యొద్దకు ప్రభు వాక్కు ఈ నూతన మాసములో, ఈ సమయములో, ఈ దినమున ఈ విధముగా మీకు వినబడుతున్నది. కలవరపడకుండా మీరు ఉండాలి అంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. మీరు ఎందుకు కలువరపడుచున్నారు? నేను సజీవుడనై ఉన్నాను, నేను మరణపు ముళ్ళును విరిచిన వాడనై ఉన్నాను. మీ కంటికి మీకు అదృశ్యముగా ఉన్నప్పటికీ మీ ప్రతి కదలిక నేను ఎరిగి ఉన్నాను. మీ చేతులను బలపరచడానికి, మీ పాదములను స్థిరపరచడానికి, మీ హృదయములను ధైర్యపరచడానికి, మీ మార్గములలో మీకు తోడుగా ఉండటానికి నేను మీ కుడి పార్వశమున నిలిచి ఉన్నాను. సంతోష ఆనందములను కలగజేయడానికి ఆశ్చర్యకరమైనటువంటి మీరెరుగని నూతన మార్గములో అద్భుతముగా నడిపించువాడను నేనే అని ఆనాడు శిష్యులకు తెలియజేసిన రీతిని ఈ మాసములో మనకును ఆయన తెలియజేస్తున్నారు. కనుక కలవరమును పక్కన పెట్టి, అది ఉద్యోగమైన, వ్యాపారమైన, ఆర్థిక పరమైన సమస్య అయినా, ఆరోగ్యమైన, కుటుంబ సమస్యలైన, అసమాధానమైన, కోర్టు సమస్యలైన, సంతానలేమి అయినా, ఎటువంటి విధమైనటువంటి పరిస్థితుల్లో, పరిచర్యలో, సేవా విధానములో, విశ్వాస జీవితములో సాతాను తంత్రాల చేత అయినను, శోధనల చేత అయినను, శ్రమల చేత అయినను ప్రతి కలవరములను మన ప్రభు పక్కన పెట్టి, ప్రభు మన పక్కన ఉన్నారు అనేటటువంటి ధైర్యముతో అడుగు ముందుకు వేస్తూ పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న వారముగా క్రీస్తు రాజ్యమునకు వారసులుగా మార్చబడదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో కూడా భయము, ఆందోళన లేదా రేపటి గురించి సందేహము ఉండవచ్చు. కానీ మనం ఆరాధించే దేవుడు సజీవుడు. మనం ఈ పాట పాడుతూ ఉండగా మన హృదయ భారాలన్నీ ఆయన పాదాల చెంత ఉంచి పూర్తి విశ్వాసముతో ఆయనను ఘనపరుద్దాం. మన కలవరాలను తీర్చి శాంతినిచ్చే దేవుని సన్నిధి మనం అనుభవిద్దాం.
నా హృదయపు లోతులలో ఎందుకీ కలవరం? నా అంతరంగ స్థితిలో ఎందుకీ సందేహం? నీ మాట వినగానే నా భయము తొలగెను, నీ మోము చూడగానే నా దిగులు తీరెను. అప్పుడాయన అడిగెను నన్ను, నీకెందుకు ఈ కలవరం? మరణాన్ని గెలిచిన దేవుడుండగా నాకెందుకు ఈ సందేహం?
కారు చీకటి కమ్మిన వేళ తోడు నీవే యేసయ్యా. కన్నీరు మున్నీరైన వేళ ఆదరణ నీవే మెస్సయ్యా. నేను అల్పుడనైనా నన్ను వీడవు అన్నావు. అలల మీద నడిచిన నీవు నా నావను దరి చేరుస్తావు. కలవరపడను, ఇక కలవరపడను, సందేహించను, నిన్ను సందేహించను యేసయ్యా. నీవే నా ధైర్యం యేసయ్యా, నీవే నా ఆశ్రయం.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పాట ద్వారా దేవుడు మీతో మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. సందేహాలు మన హృదయాలను కలిచి వేస్తున్నప్పుడు దేవుని వాగ్దానమే మనకు ఆశ్రయం. ఈ పాటలోని ప్రతి మాట మీ జీవితంలో నెరవేరాలని, మీ హృదయాలకు దేవుడు నెమ్మదిని ప్రసాదించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజంతా ఆత్మీయ బలముతో మీరు ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించలాగున మనమందరము కలిసి ఈ చివరి ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన మాసమంతా మీ కృపలో భద్రపరిచి మరొక నూతన మాసంలోనికి మమ్మల్ని ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ నూతన మాసములో నీ వాక్కుల చేత కలవరములో ఉన్న ప్రతి వారిని మీరు ధైర్యపరచడానికి, ఉజ్జీవింపచేయడానికి అమూల్యమైనటువంటి వాక్కులను మీరు అనుగ్రహించినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ వాక్యము విన్న వారందరూ ధైర్యముతో నింపబడటానికి, కలవరాల నుండి తప్పించబడటానికి సహాయం అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి వారిని నింపి పాప క్షమాపణ కలగజేసి, మారు మనసును కలగజేసి, నీ సాక్షిగా ముందుకు సాగుటకు సహాయం అనుగ్రహించి ప్రతి వారి అవసరతను, అక్కరను నీ మహిమలో తీర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఆ రీతిగానే ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించండి. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డల కుటుంబాలతో కూడా మీరుండి అయ్యా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నేను గాయపరచువాడను స్వస్థపరచువాడనై ఉన్నానని సెలవిచ్చిన దేవా, నీవు స్వస్థపరచు యెహోవావు అని ఈరోజు ప్రత్యేకంగా అనారోగ్యముతో బాధపడుతున్న నీ బిడ్డలందరినీ నీ హస్తాలకు అప్పగిస్తున్నాం. దేవా, క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న నవీన సత్య, మేఘన, యశస్విని, దయారత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి, భాష, హిమజ మరియు 17 ఏళ్ల యశస్వినులను మీరు తాకండి. వారి శరీరంలో ఉన్న ప్రతి చెడు కణమును మీ పరిశుద్ధ నామంలో నిర్మూలించి బిడ్డలకు స్వస్థతను కలగజేయండి. కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, తేజ, నాగజ్యోతిలను జ్ఞాపకం చేసుకోండి. వారి కిడ్నీలను మీరు నూతనపరచండి. దేవా, పక్షవాతముతో కృషించిపోతున్న సూర్యరావు, రాంబాబు, శివరామకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మ, నారాయణ, శ్రీను, వీరేష్లను బలపరచండి. పడిపోయిన వారి అవయవాలకు తిరిగి నీ శక్తినిచ్చి వారు లేచి నడిచే కృపను దయచేయండి. అయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో ఉన్న పవన్, సుగుణావతి, జయమ్మ, సుశీల, షారోన్ మేరీ, సెబెస్టియన్, ఆనందరావులను స్వస్థపరచండి. వారి హృదయ స్పందనలను సరిచేయండి. అయా, అనేక మాసాలుగా కోమాలో ఉన్న నానిని లేవనెత్తండి. తెలియని వ్యాధులతో బాధపడుతున్న రత్న, అనితలను, బ్రెయిన్ ట్యూమర్తో ఉన్న లీలావతి, ప్రశాంతి, జైపాల్ రెడ్డిలను తాకండి. 10 ఏళ్లుగా భయముతో ఒంటరి జీవితము గడుపుతున్న సజిత్కు నీ శాంతినివ్వండి. అయ్యా, కీళ్లవాతముతో బాధపడుతున్న కీర్తన, వెంకటేశ్వరమ్మ, నూకరత్నం, హెచ్ఐవితో బాధపడుతున్న లక్ష్మి, మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న మరో సహోదరి, అపవిత్రాత్మలతో పీడించబడుతున్న అఖిలను, పార్వతిని నీ రక్తపు కోటలో భద్రపరచండి. కంటి సమస్యలతో ఉన్న సుదర్శనను, లివర్ ఇన్ఫెక్షన్తో ఉన్న జయమ్మను, కడుపులో గడ్డతో ఉన్న మందులు, ఇంటెస్టైన్ సమస్యలతో ఉన్న లావణ్యను నువ్వు ముట్టి సంపూర్ణ స్వస్థతనివ్వమని వేడుకుంటున్నాం. ప్రభువా, పేర్లు చెప్పబడని అనేకుల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, మనుషులకు అసాధ్యమైనది నీకు సాధ్యమే. నువ్వు పొందిన దెబ్బల ద్వారా వీరందరికీ స్వస్థత కలుగునుగాక అని నీ నామములో ప్రకటిస్తూ ఉన్నాం. ఈ ఫిబ్రవరి మాసములో వీరందరి జీవితాలు గొప్ప అద్భుతము జరగాలని మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, రీతిగానే ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టండి. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉద్యోగాలు చేసుకుంటున్న, చేతి పనులు చేసుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితం ఆశీర్వదించండి. వారున్న చోట వారు నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు కృప చూపండి. అయ్యా, వారి యజమానుల దయను పొందుకున్నటకు కృప చూపండి. వారి అక్కరలు అవసరాలన్నీ తీర్చి వారు చేస్తున్న ప్రతి పనిలో మీ తోడు, మీ సంరక్షణ, మీ కాపుదల ఉంచి బిడ్డలకు చక్కటి ఆరోగ్యాన్ని దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ దినము ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి న్యాయమైన కోరికకు మీరు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరు ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.